Hello everyone, welcome to Hobbies with Harini. Vinayaka చవితికి బొజ్జ గణపయ్యకి బుజ్జి ఉండ్రాళ్ళ Payasam ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. Vinayaka chavithi అప్పుడు మా నానమ్మ ఈ పప్పులో ఉండ్రాళ్ళ Payasam చేసేవాళ్ళు. చాలా బాగా చేసేవాళ్ళండి. టేస్ట్ కూడా చాలా బాగుండేది. ఇది బాగా పాతకాలం నాటి వంటే అయినా హెల్దీగా టేస్టీగా ఉంటుంది ఈ Payasam. అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఈ పప్పులో ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కడాయి పెట్టుకుని ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలండి. నేను ఈ గ్లాస్తోనే అన్ని కొలతలు తీసుకుంటున్నాను. మీరు కూడా అలాగా ఒక కప్పు అని కొలత తీసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ బెల్లం వేసి బెల్లం కరగనివ్వాలి. కొంచెంగా ఉప్పు వేసుకుందామండి, మరీ చప్పగా లేకుండా ఉండటం కోసం. బెల్లం కరిగిపోయి నీళ్లు మరుగుతున్నప్పుడు అదే గ్లాస్తో బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి తీసుకుని స్టవ్ ఫ్లేమ్నేమో లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఈ నీళ్ళల్లో బియ్యపిండి అంతా వేసి ఉండలు లేకుండా బాగా కుక్ చేసుకోవాలండి. ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే గనక మనకి పిండి అంతా ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు దీన్ని వదిలేస్తే గనక మనకి బాగా మెత్తగా అయిపోతుంది. అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుని నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు పెసరపప్పుకి నేను మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. దగ్గర దగ్గర నాలుగు గ్లాసులు పడతాయండి, చూసుకుని పోసుకోవచ్చు. ముందు మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని అవి బాగా బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న ఒక గ్లాస్ పెసరపప్పు వేసి ఇవి బాగా ఉడికిపోవాలండి. పెసరపప్పు అంతా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాల్లో మనకి పెసరపప్పు ఉడికిపోతుంది. ఇంతలో మనం ఇందాక బియ్యపిండి రెడీ చేసుకున్నాం కదా, అది కొంచెం చల్లారి ఉంటుంది. దాన్ని బాగా చేత్తో మ్యాష్ చేసి ఇలా మెత్తని ముద్దలా చేసుకోవాలండి. వీటితో మనం Vundrallu చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఈ పప్పు ఉడికే లోపల మనం Vundrallu రెడీ చేసి పెట్టుకుందాము. పిండిని బాగా చేత్తో మ్యాష్ చేసుకోవాలండి. ఏ క్రాక్స్ లేకుండా చేసుకుంటే కనుక మనకి Vundrallu స్మూత్గా వస్తాయి. మనం Vundrallu చిన్నగా ఒక పీనట్ సైజ్ అంటే వేరుశనగ పప్పు అంత సైజు చేసుకుంటే కనుక మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నిటినీ ఫస్ట్ బాల్స్లా చేసి తర్వాత రౌండ్ బాల్స్ లాగా అరచేతుల మధ్యలో రుద్దితే కనుక మనకి ఇలా స్మూత్ బాల్స్ వచ్చేస్తాయండి. ఒకవేళ మీకు చేతికి పిండి అంటుకుంటుంటే కొంచెం నెయ్యి తీసుకుని బాల్స్ రెడీ చేసుకోండి. నేను ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బాల్స్ అన్నీ ఆరిపోతాయి అనుకుంటే మూత వేసి పెట్టుకుందాము. ఇప్పుడు పప్పు ఉడికిందా లేదా చూద్దాము. ఇదిగోండి, పప్పు అంతా ఉడికిపోయిందండి. ఇలాగా స్పూన్తో అంటే గనక మొత్తంగా మ్యాష్ అయిపోవాలి, ఇలాగ కలిసిపోవాలి పప్పు అంతా. ఇప్పుడు పప్పు ఉడికిపోయిందండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోండి, తురిమిన బెల్లము. మీకు స్వీట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, స్వీట్ ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, మీ ఇష్టము. ఇలాగ బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలి. ఇందులోకి కొంచెంగా ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం ఉప్పు అండి.
తీపిని అడ్జస్ట్ చేయడం కోసం. ఇప్పుడు బెల్లం కరిగాక ఇందాక మనం రెడీ చేసుకున్న ఉండ్రాళ్ళన్నీ ఇందులో వేసుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, పప్పు అడుగంటేస్తుంది. ఇలా ఒక్కసారి ఉడుకు పట్టాక మనం మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే గనక మనకి ఉండ్రాళ్ళు ఉడికిపోతాయండి. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉంచుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇవన్నీ ఉడికిపోయినాయి. సేమ్ అదే గ్లాస్తో కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ పోసుకున్నాను నేను. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం పోసుకోండి. కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది వెంటనే ఒక ఐదు పది నిమిషాలకి గట్టిగా అయిపోతుంది. నేతిలో వేయించిన కిస్మిస్, ద్రాక్ష వేసుకుని కలుపుకుంటే గనక మనకి మన Payasam రెడీ అయిపోయినట్టేనండి. ఇంకొప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి మీరు ఒకసారి. ఇలాగా ఇలా ఉంటే గనక మనకు సరిపోతుంది. మన పప్పులో ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయండి. ఈసారి ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ ప్రసాదం చేసి బొజ్జగణపయ్యకి నైవేద్యంగా పెట్టి మీరు మీ ఇంటి సభ్యులందరూ సంతోషంగా వినాయక చవితి జరుపుకోవాలి అని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.